అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. దాదాపు 30 నుండి 35 నిమిషాల పాటు నాన్ స్టాప్ మాట్లాడింది. ఆమె ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి కార్యక్రమం చేసింది. వాస్తవానికి అనుకున్నాం kcr ని ఉద్దేశిస్తూ మాట్లాడుతుందేమో, Ktr ని ఉద్దేశిస్తూ మాట్లాడుతుందేమో, Ktr ని టార్గెట్ చేసి తిడుతుందేమో, kcr ని ఒక మాట అంటదేమో అని చెప్పి చాలామంది క్యూరియాసిటీతో చూసినారు. సీన్ కట్ చేస్తే Ktr ను kcr ను ఒక్క మాట కూడా అనలే. నన్ను పార్టీలోకి వెళ్ళి తీసేసిర్రు, మీకు అర్థం కాకుండా కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి పార్టీలో అని చెప్పింది తప్ప ఎక్కడ కూడా Kavitha Ktr ను kcr ని టార్గెట్ చేయలే. కానీ హరీష్ రావును సంతోష్ రావును ఫుల్ టైం టార్గెట్ చేసింది, మామూలు టార్గెట్ కాదు. హరీష్ రావును అయితే ఒక రేంజ్లో ఆడుకుంది Kavitha. దాదాపు 35 నిమిషాల ప్రెస్ మీట్లో Kavitha మొత్తం హరీష్ రావు పైనే మాట్లాడింది. అయితే వాస్తవానికి Kavitha హరీష్ రావును టార్గెట్ చేస్తే బాగుంటుందేమో అనుకుందేమో, కానీ హరీష్ రావుని టార్గెట్ చేసినటువంటి Kavitha హరీష్ రావుని హీరో చేసింది. ఇప్పుడు హరీష్ రావు హీరో అయిపోయిండు Kavitha మాట్లాడినటువంటి మాటల వల్ల. వాస్తవానికి Kavitha చెప్పినటువంటి మాటలు ఏంటంటే, నన్ను Ktr ను kcr ను ఓడగొట్టడానికి హరీష్ రావు విశ్వ ప్రయత్నాలు చేసిండు. Ktr సిరిసిల్లలో ఓడిపోవడానికి హరీష్ రావు 60 లక్షల రూపాయలు సిరిసిల్ల ఉన్నటువంటి ఒక లీడర్కి పంపించిండు. ఆయన ఫేక్ ప్రచారం చేయమని చెప్పిండు. తర్వాత kcr 2 చోట్ల పోటీ చేస్తే kcr ను ఓటగొట్టడానికి హరీష్ రావు విశ్వ ప్రయత్నాలు చేసిండు, మీడియాని మేనేజ్ చేసిండు, మీడియాతో మాట్లాడిండు, హరీష్ రావు గురించి నెగిటివ్ వార్తలు లేకుండా చేసిండు. ఎంతసేపు Ktr పైన దుష్ప్రచారాలు చేపించిండు, నా పైన దుష్ప్రచారాలు చేపించిండు. ఈరోజు నేను Ktr kcr విడిపోవడానికి కారణమే హరీష్ రావు, నేను పార్టీ నుండి బయటికి రావడానికి కారణమే హరీష్ రావు, నన్ను సస్పెండ్ చేయడానికి కారణమే హరీష్ రావు. హరీష్ రావు వల్లనే పార్టీ డ్యామేజ్ అవుతుంది, హరీష్ రావు వల్లనే అంత ఆగమాగం అవుతుంది పార్టీ. కాబట్టి నాన్న నీ పక్కనే ఉన్నటువంటి హరీష్ రావు పైన కన్నేసి ఉంచు, అన్న హరీష్ రావు వల్ల నీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇటు Ktr కు ఇటు kcr కు Kavitha రిక్వెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత Kavitha అదే ప్రెస్ మీట్లో ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, Ktr ని ఉద్దేశిస్తూ Kavitha ఒక దగ్గర బాధపడ్డది. Kavitha నట BRS పార్టీ ఆఫీస్ పోయి ప్రెస్ మీట్ పెట్టిందట. నా పైన మన సొంత పార్టీ వాళ్ళే కొంతమంది కుట్రలు చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి Kavitha పాపం ఆమె మాట్లాడే ప్రయత్నం చేసింది. మాట్లాడిన తర్వాత Ktr అట్లీస్ట్ ఫోన్ చేయలేదట, Ktr మాట్లాడలేదట, Ktr అట్లీస్ట్ స్పందించలేదట. Kavitha చెప్తున్న మాట ఏంటంటే, సరే నేను సొంత చెల్లెని, ఈ బాండింగ్ పక్కన పెడితే ఓ పార్టీ లీడరు, వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే kcr తర్వాత Ktr, మరి ఒక పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ, పార్టీలో ఉన్నటువంటి మహిళా నేత ఇబ్బంది పడుతున్నప్పుడు అట్లీస్ట్ స్పందించాలి కదా, ఫోన్ చేయాలి కదా, మాట్లాడాలి కదా. అట్లా కూడా మాట్లాడలేదు. 130 రోజులు అవుతుంది, ఇప్పటిదాకా Ktr స్పందించలేదు అనేది Kavitha కు సంబంధించినటువంటి బాధ. ఆ బాధను కూడా ఆమె చెప్పుకునే ప్రయత్నం చేసింది. తర్వాత హరీష్ రావు పాల వ్యాపారం చేసిందని, హరీష్ రావు దందాలకు పాల్పడ్డని, హరీష్ రావు దందాలు చేస్తూ ఉంటే ఆ దందాలకు సంబంధించినటువంటి లిస్టు ఎవరు వేరే కొంతమంది ఎమ్మెల్యేలు పెట్టిరని, తర్వాత సంతోష్ రావు గురించి పల్లా రాజేశ్వర్ రెడ్డి Kavitha కు వాట్సాప్లో పెట్టినట, మేడం ఇగో ఈ సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి అక్రమంగా కొన్ని కంపెనీలకు ఆయనే రిజిస్ట్రేషన్ చేపిస్తా ఉన్నాడు, కొన్ని కంపెనీలకు పర్మిషన్స్ ఇప్పిస్తా ఉన్నాడు. తర్వాత తానీకు సంబంధించినటువంటి దందా, ఈ తానీక్ అనేటటువంటి దందాలో సంతోష్ రావు పైన కేసు పెట్టినటువంటి Congress ప్రభుత్వము అప్పటికప్పుడే కేసులు కొట్టేసే కార్యక్రమం చేసిరు అని కూడా Kavitha మాట్లాడే ప్రయత్నం చేసింది. అంటే ఓపెన్గా Kavitha చెప్పింది హరీష్ రావు, సంతోష్ రావు. సంతోష్ రావు గురించి మ్యాక్సిమం ఒక 3 నిమిషాలు ఏదో మాట్లాడినట్టుంది, కానీ 35 నిమిషాల ప్రెస్ మీట్లో హరీష్ హరీష్ హరీష్, హరీష్ రావు హరీష్ రావు హరీష్ రావు అని చెప్పి 35 నిమిషాలు మొత్తం హరీష్ రావు గురించే Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. మీరు ఆమె మాట్లాడిన ప్రెస్ మీట్ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. హరీష్ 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 అనే చెప్తుంది మొత్తం. వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుందో నేను మీకు చెప్తా చాలా క్లియర్గా. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ kcr ఆయన మెయిన్ తలకాయ, kcr BRS పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి. kcr తర్వాత Ktr, ఈయన BRS పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి. తర్వాత Ktr వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా, Ktr వర్కింగ్ ప్రెసిడెంట్. Ktr తర్వాత హరీష్ రావు. హరీష్ రావు ఈయనకు టబుల్ షూటర్ అనేటటువంటి పేరుంది. హరీష్ రావు BRS పార్టీలో థర్డ్ ప్లేస్. తర్వాత హరీష్ రావు తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha, Kavitha కు సంబంధించినటువంటి వ్యవహారంలో Kavitha ఫోర్త్ ప్లేస్. Kavitha తర్వాత అడపాదడప కల్వకుంట్ల కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తి సంతోష్ రావు. సంతోష్ రావు kcr దగ్గర ఉండేటటువంటి వ్యక్తి. మొత్తం kcr కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా సంతోష్ రావు వర్క్ చేస్తాడు. ఇక్కడ ఏం జరిగిందో మీకు చెప్తా. ఫస్ట్ kcr సైలెన్స్ మోడ్ లో ఉంటాడు, ఆయన పార్టీ వ్యవహారాలు చూసుకుంటాడు, అన్ని కూడా kcr కి సంబంధించిన వ్యవహారమే ఉంటుంది. తర్వాత kcr తర్వాత BRS పార్టీని నడిపేటటువంటి వ్యక్తి Ktr అనేటటువంటి ఒక పేరు వచ్చింది. అసలు Kavitha BRS పైన ఆరోపణలు ఎందుకు చేస్తుంది, BRS పైన Kavitha ఎందుకు తిరుగుబాటు చేస్తుంది, కారణం ఏంది అన్నప్పుడు Ktr కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంది, kcr ప్రెసిడెంట్ పదవి Ktr తీసుకోబోతున్నాడు, Ktr తెలంగాణ రాష్ట్రానికి 2028లో కాబోయే ముఖ్యమంత్రి అనేటటువంటి ఒక వాదన వచ్చింది. వచ్చినప్పుడు Kavitha కు నచ్చలేదు, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలి, Ktr కు ప్రెసిడెంట్ ఇవ్వండి, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులలో ఉంటా అని చెప్పి Kavitha అడిగితే kcr ఇయ్యలేదని చెప్పి కొంత వినబడినటువంటి చర్చ. సరే, ఇప్పుడు ఆ చర్చ పక్కదారి పట్టింది. ఇప్పుడు Kavitha టార్గెట్ చేయాలనుకుంటే Ktr ని టార్గెట్ చేయాలి, కానీ Kavitha హరీష్ రావుని టార్గెట్ చేసింది. హరీష్ రావుని టార్గెట్ చేసి Kavitha హరీష్ రావుని హీరో చేసింది. వాస్తవానికి హరీష్ రావుని జీరో చేయలే, హీరో చేసింది BRS పార్టీలో. ఇప్పుడు సాధారణంగా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక పార్టీలో ఒక వ్యక్తి, ఇప్పుడు Revanth Reddy ఉన్నాడు. Revanth Reddy ఏ ప్రెస్ మీట్లో అయినా, ఏ మీటింగ్లో అయినా, ఏ భారీ బహిరంగ సభలో అయినా, ఎక్కడైనా కూడా Ktr ని ఉద్దేశించి మాట్లాడాడు. ఆయన మాట్లాడితే kcr ని ఉద్దేశించే మాట్లాడతాడు, kcr ని ఉద్దేశించే చెప్తాడు. ఎందుకు kcr ని ఉద్దేశించి మాట్లాడతాడంటే, నా level KCR level, KTR level కాదు, నాకు సమానం kcr, నేను kcr ని ఉద్దేశించే మాట్లాడతా అనుకుంటాడు. మరి ఇప్పుడు కవితక్క అంటే కవితక్క BRS పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి ఎవరు? Ktr. నిజంగా కవిత గనక కేటీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడితేనో, కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఏదైనా చెప్తేనో అప్పుడు BRS పార్టీలో బలమైనటువంటి లీడర్ Ktr కాబట్టి కేటీఆర్ని కవిత టార్గెట్ చేసింది. BRS పార్టీలో Ktr లేకపోతే పార్టీ లేదు, kcr తర్వాత కేటీఆరే కాబట్టి కేటీఆర్ని టార్గెట్ చేస్తూ Ktr పైన విమర్శలు చేసింది కవిత. Ktr బలమైనటువంటి లీడర్ కాబట్టి కవితకు నచ్చలేదని చెప్పి రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు కవిత కేటీఆర్ని ఏమనలేదండి, కేటీఆర్ను రామన్న రామన్న అనే అన్నది. హరీష్ రావును టార్గెట్ చేసింది. హరీష్ రావును టార్గెట్, ట్రబుల్ షూటర్ అట, ఆయన ఏం ట్రబుల్, ఆయన ట్రబుల్ క్రియేట్ చేస్తాడు, ఆయనే షూట్ చేస్తాడు, ఆయన బెలూన్ షూటర్, ఆయన ట్రబుల్ షూటర్ కాదు, ఆయన రబ్బర్ షూటర్ అనేటటువంటి టైప్లో కవితక్క మాట్లాడింది. ఇట్లా ఏమర్థమైంది ఇప్పుడు హరీష్ రావుని కవిత టార్గెట్ చేయడం వల్ల ఇప్పుడు ఏమైందంటే BRS పార్టీలో హరీష్ రావు బలంగా ఉన్నాడు కాబట్టి కవిత హరీష్ రావుని టార్గెట్ చేసింది. kcr తర్వాత హరీష్ రావు కాబట్టి కవిత హరీష్ రావుని టార్గెట్ చేస్తుంది. హరీష్ రావు ఎదుగుదల తట్టుకోలేక కవిత హరీష్ రావుని టార్గెట్ చేస్తూ ఉంది. హరీష్ రావు BRS పార్టీలో కీలకమైనటువంటి లీడర్గా ఉన్నాడు కాబట్టి కవిత హరీష్ రావుని టార్గెట్ చేస్తూ ఉంది. హరీష్ రావు ఎంత చెప్తే అంత BRS పార్టీలో కాబట్టి కవిత హరీష్ రావుని టార్గెట్ చేస్తూ ఉంది. ఇంకో అంశం ఏంటంటే కల్వకుంట్ల కవితక్క ఆమె అనేకమైనటువంటి చిట్చాట్లో ప్రెస్ మీట్లలో ఆమె మాట్లాడింది. Ktr ట్విట్టర్కే పరిమితం అయిపోయిండు, నా లేఖ రిలీజ్ చేసింది కేటీఆరే, నా ఫోన్ ట్యాపింగ్ కేటీఆరే చేసింది అనేటటువంటి తరహాలో కవితక్క అక్కడిక్కడ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు చిట్ చాట్స్లో కొన్ని ఇంటర్వ్యూస్లలో కూడా కవితక్క మాట్లాడింది. Ktr పైన విమర్శలు చేస్తుంటే అప్పుడు సస్పెండ్ కావాలి కదా కవిత. Ktr 2-3 సార్లు kcr భేటీ అయిండు, ఇగో చెల్ల ఇట్లా మాట్లాడుతుంది బాపు అని కూడా చాలాసార్లు Ktr చెప్పిండట. అప్పుడు సస్పెండ్ కాలే. ఎప్పుడైతే హరీష్ రావు ప్రస్తావన వచ్చిందో, ఎప్పుడైతే సంతోష్ రావు ప్రస్తావన వచ్చిందో, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన వ్యవహారంలో కవిత అవినీతి జరిగింది, హరీష్ రావు సంతోష్ రావు వల్లనే అవినీతి జరిగింది, వాళ్ళు కాంట్రాక్టర్లతో కుమ్మక్కయ్యి ఆ ప్రాజెక్ట్ని ఖతం చేసిరు, కేసీఆర్కు సంబంధం లేదు. kcr పైన మచ్చ రావడానికి కారణం, kcr పైన సిబిఐ విచారణ జరపడానికి కారణం హరీష్ రావు సంతోష్ రావు అని ఎప్పుడైతే కవిత మొన్న ప్రెస్ మీట్లో చెప్పిందో, హరీష్ రావు పేరు రాగానే కవిత సస్పెండ్. అంటే హరీష్ రావుకు BRS పార్టీలో ఎంత సత్తా ఉంది, హరీష్ రావుకు BRS పార్టీలో ఎంత మంచి పేరుందో, హరీష్ రావుకు BRS పార్టీలో ఏమాత్రం స్థానం ఉందనేది ఇక్కడ అర్థమైపోతుంది. కేటీఆర్ని విమర్శించినటువంటి కవిత Ktr విమర్శన చేసినప్పుడు Ktr లైట్ తీసుకున్నారో సీరియస్ అయినా కూడా kcr పట్టించుకోలే. ఎప్పుడైతే హరీష్ రావు పైన కవిత ఆరోపణలు చేసిందో, హరీష్ రావు ఒకటే ఒక మాట అన్నాడట, కొంత వినబడుతున్న చర్చ, నేను కావాలన్నా కవిత కావాలన్నా తేల్చుకోండి, ఇన్ని ఆరోపణలు చేస్తే కరెక్ట్ కాదు. హరీష్ రావు చెప్పిన మాట ఇదేనట. హరీష్ రావు kcr గోపన్గా చెప్పిండట, అరే కాళేశ్వరం అవినీతి జరగలేదని నేను కొట్లాడుతున్నా అసెంబ్లీలో, వాళ్ళందరూ నన్ను తిడుతుంటే డిఫైన్ చేసుకుంటున్నా, వాళ్ళతో తిట్లు వాడుతున్నా, వాళ్ళు ఇబ్బంది పెడుతుంది ఇబ్బంది పడుతున్నా, అసెంబ్లీలో వాళ్ళతో పంచాయతీ పెట్టుకుంటున్నా, అలాంటిది కాళేశ్వరం అవినీతి లేదని చెప్పి గింత ప్రిపేర్ అయ్యి క్లీన్గా నేను అసెంబ్లీలో మాట్లాడుతుంటే అవినీతి లేదు మేము అభివృద్ధి చేసినామని చెప్తుంటే సొంత నీ బిడ్డ, సొంత మా మరదలు కవిత నా పైన ఆరోపణ చేస్తున్నది, నేను ఏం చేయాలి చెప్పుది. హరీష్ రావు ఇదే మాట కేసీఆర్తో చెప్పిండు అనేది కొంత చర్చ.
kcr ఏం చేస్తాడు? హరీష్ రావు స్టార్టింగ్ నుండి ఫైట్ చేసిన 5 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించిన హయాంలో కూడా ఆయన మంత్రిగా ఉన్నాడు హరీష్ రావు. తర్వాత 2014లో BRS అధికారంలోకి వచ్చినప్పుడు మంత్రి, 2019లో మంత్రి. ఒక 1 year gap ఇచ్చారు. 1 year 6 months gap ఇచ్చి మళ్ళీ మంత్రి పదవిలోకి తీసుకున్నాడు kcr హరీష్ రావును. 3 సార్లు మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కు చెప్తుంది ఉద్యమానికి సంబంధమే లేదు హరీష్ రావుకు అని చెప్తుంది. హరీష్ రావు తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు Kavitha కు లేదట. హరీష్ రావు ట్యాంక్ బండ్లో పడవలో వస్తున్నప్పుడు, ట్యాంక్ బండ్ దగ్గర పడవలో వస్తున్నప్పుడు Kavitha కేడుందో. హరీష్ రావు kcr తో ఉన్నాడు, కష్టకాలంలో ఉన్నాడు, ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఉన్నాడు. కొన్ని కొన్ని సందర్భాలలో ఎస్ హరీష్ రావు కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని డౌట్ వచ్చి కొంత ఏదైనా చేయొచ్చు. దాని అసలు హరీష్ రావే మొత్తం తప్పు చేసిండు, హరీష్ రావే మొత్తం ఏదో చేసిండు BRS పార్టీని అనేటటువంటి తరహాలో మాట్లాడమేంది? ఈరోజు Kavitha క్క చెప్తా ఉంది నేరేలకు సంబంధించినటువంటి ఘటన, సిరిసిల్లాలో దళిత యువకులను తీసుకుపోయి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిరండి అని చెప్పి Kavitha క్క ఈ రోజు మాట్లాడుతుంది. ఆ రోజు ఇసుక లారీలు ఇద్దరు ముగ్గురు యువకులను ఏదో ఇబ్బంది పెట్టినప్పుడు, ఒక ఇంటి పైన ఇసుక లారీ పోయినప్పుడు సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి సీఎంఓ ఆఫీస్ నుండి ఆయన పోలీసులకు ఫోన్ చేసి ప్రెషర్ పెట్టి అక్కడ ఉన్నటువంటి దళిత యువకులను థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టించిండు, సంతోష్ రావు చేస్తే Ktr బద్నామైండు అని చెప్పి Kavitha క్క చెప్తుంది. ఆ రోజు ఎమ్మెల్సీ Kavitha క్క మీకు తప్పన్నప్పుడు, తప్పు జరుగుతున్నప్పుడు, తప్పని తెలిసినప్పుడు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలే? ఈరోజు BRS పార్టీతో పంచాయతీ అయినప్పుడు మిమ్మల్ని కాదని చెప్పి బయట గెట్టేసినప్పుడు ఈరోజు మాట్లాడతావా? దళితులంటే నిజంగా నమ్మకం ఉంటే, దళితులంటే గౌరవం ఉంటే, దళితులంటే ప్రేమ ఉంటే, దళితులు మంచిగా ఉండాలనుకుంటే ఆ రోజు పాపం దళిత బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు, మాదిగమాల బిడ్డలు వాళ్ళని తీసుకోపోయి పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ పెట్టి కొడతా ఉంటే మీరు నవ్వుకోలే? మీరు నవ్వుకోలేదా? ఈరోజు మీరు బయటకు వచ్చి మాట్లాడేది సంతోష్ రావు ఇబ్బంది పెట్టిండు, Ktr బద్నామైండు తెలియదా? పాపం వాళ్ళని తీసుకోపోయి కొడతా ఉంటే, కరెంట్ షాక్లు పెడతా ఉంటే కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడితే బాధ అనిపిస్తుంది. పాపం కోలా హరీష్ అని చెప్పి ఆయన తీసుకోపోయి పాయింట్ విప్పి వాళ్ళని కరెంట్ షాక్ పెట్టి చిత్రహింసలు పెట్టినప్పుడు అప్పుడు ఎటు వేరు? అప్పుడు ఎందుకు మాట్లాడలే? సంసారానికి పనికి రాకుండా పోయారు కదా వాళ్ళు. ఏం చేసిరు అప్పుడు? అప్పుడు తెలివి, అప్పుడు మాట్లాడొచ్చు కదా. పలాని మా ఎవరు ఆయన పేరు సంతోష్, మా సంతన్న పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళని కొట్టించిండు, దళితులను చిత్రహింసలు పెట్టించిండు, మా రామన్నను బద్నాం చేసిండు, ఇదంతా చేసింది మా సంతన్ననే అని చెప్పి BRS అధికారంలో ఉన్నప్పుడు Kavitha క్క ఎందుకు చెప్పలే? ఈరోజు ఎందుకు చెప్తుంది? ఎందుకంటే పంచాయతీలైనా ఇప్పుడు BRS పార్టీకి Kavitha క్కకు, సంతోష్ రావు Kavitha క్కకు పంచాయతీలైనాయి కాబట్టి ఈరోజు చెప్తున్నది. ఆ రోజు దళితుల పైన ప్రేమ లేదా? ఆ రోజు సంతోష్ అనేటటువంటి వ్యక్తి దళితులను కొట్టిస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు తెలిసినప్పుడు Kavitha క్క బయటకు వచ్చి తప్పు చేస్తున్నావు సంతోష్ అన్న అని చెప్పొద్దా?
సంతోష్ రావును విమర్శించొద్దు ఆ రోజు? సంతోష్ రావు నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు, దళితులను అట్లా కొట్టియొద్దు, దళితులను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి కవితక్క నువ్వు ఏం చెప్పినావు? సంతోష్ రావు చెంప మీదకి ఒకటి వేయకపోయినావు ఆ రోజు? అన్న నువ్వు చేస్తుంది తప్పు, దళితులను కొట్టిస్తున్నావు, అది తప్పు నువ్వు చేసేది అని చెప్పి చెప్పకపోయినావు. ఏం చేసినావు ఆ రోజు? ఆ రోజు కుటుంబం అంతా మంచుకున్నప్పుడు నవ్వుకున్నారు, దళితులను థర్డ్ డిగ్రీ పెడతా ఉంటే నవ్వుకున్నారు, సంతోషపడ్డారు, హ్యాపీగా ఉన్నారు. ఈరోజు విడిపోయారు కదా. ఇప్పుడు కష్టాలు బాధలన్నీ గుర్తుకొస్తున్నాయి కవితక్కకు. ఆ రోజు ఏం చేసిరు అంటున్నా. పల్లా రాజేశ్వర రెడ్డి అట కవితక్కకు ఏదో వాట్సాప్లో పంపిండట. మరి ఆ రోజు ఏం చేసిర్రు? హరీష్ రావు అనే వ్యక్తి ఇన్ని అరాచకాలు చేసిండు, హరీష్ రావు అనే వ్యక్తి ఇంత చేసిండని కవితక్క చెప్తున్నప్పుడు ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఏం యాక్షన్ తీసుకున్నారు? ఈటల రాజేందర్ పోవడానికి కారణం సంతోష్ రావు, BRS లో ఉన్నటువంటి చాలామంది ఉద్యమకారులు పోవడానికి కారణం హరీష్ రావు, సంతోష్ రావు అంటున్నప్పుడు ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు మీరు BRS పార్టీ కీలక నేతగా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేశారు కవితక్క? అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఇప్పుడు బద్నాము ఏం లేదు, సింపుల్. BRS పార్టీలో హరీష్ రావు అనే వ్యక్తి గట్టిగా బలంగా ఉన్నాడు, గట్టిగా ఒక పోల్ లెక్కున్నాడు, ఎంత ఊడబీకిలా రావట్లేదు హరీష్ రావు. హరీష్ రావు అనే వ్యక్తి BRS పార్టీకి ఒక పిల్లర్ లెక్క, ఒక మెయిన్ పిల్లర్. హరీష్ రావు అనే వ్యక్తి BRS పార్టీ నుండి వెళ్ళిపోతే, మీరు రాసి పెట్టుకోరు నేను చెప్తున్నా, హరీష్ రావు అనే వ్యక్తి BRS పార్టీ నుండి వెళ్ళిపోతే, BRS పార్టీ కనుక హరీష్ రావును ఇబ్బంది పెడితే 1,00,000% BRS పార్టీ కనుమరుగైపోతుంది. మీరు రాసి పెట్టుకోరు. హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి BRS పార్టీకి మెయిన్ పిల్లర్. హరీష్ రావు లేకపోతే పార్టీ కథమైనట్టే, మళ్ళీ పార్టీ కనబడదు కూడా. ఈరోజు అనుకుంటుంది కవితక్క హరీష్ రావుని దూరం పెట్టాలి Ktr అనుకుంటుంది. Ktr హరీష్ రావుని దూరం పెట్టాడు, kcr హరీష్ రావుని వదులుకోడు. హరీష్ ఇంపార్టెంట్, Kavitha ఇంపార్టెంట్ అంటే Kavitha ను బయటికి పంపించిండు kcr, అల్లుడు ఇంపార్టెంట్ అని చెప్పి. అంటే పార్టీలో హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి ఎంత ముఖ్యమో గమనించండి. ఈరోజు కవితక్క మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం కలిగిందండి. దళితుల గురించి మాట్లాడుతుంటే, బీసీల గురించి మాట్లాడుతుంటే, కవితక్క ప్రజల గురించి మాట్లాడుతుంటే, ప్రజలల్లో ఉన్నా అని చెప్తుంటే నేను షాక్ అయిపోయినా. 2014 నుండి 2018 వరకు కవితక్క ఒక్కసారైనా బయటకు వచ్చి ప్రజల కోసం మాట్లాడిరా, కొట్లాడిరా, ప్రజల కోసం పోరాటం చేసిరా? ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలపైన అత్యాచారాలు జరిగినాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలు చాలామంది ఇబ్బంది పడ్డారు. దళిత మహిళలు పాపం, గిరిజన మహిళలు అక్కడ ఖమ్మంలో ఆదివాసీలు పాపం వాళ్ళు ఆ పోడు భూములకు సంబంధించిన వ్యవహారంలో పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటే, పోడు భూముల కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉంటే ఆదివాసులు, గిరిజనులు, పోలీసులు ఒక గర్భిణీ స్త్రీని బూటుకాలతో తన్నినప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ గర్భిణీ స్త్రీని జైల్లో పెట్టినప్పుడు కవితక్క మీరు స్పందించలేదు, కవితక్క మీరు మాట్లాడలేదు. ప్రీతి అని చెప్పి ఒక అమ్మాయి మెడికల్కి సంబంధించిన స్టూడెంట్, ఆమె ఇబ్బంది పడి ప్రాణం కోల్పోతే కవితక్క మాట్లాడలేదు, స్పందించలేదు. ఎందుకు మాట్లాడలేకపోయారు? లాకప్ డెత్లు ఎన్ని జరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో? లక్ష్మి అని చెప్పి ఒక మహిళ ఎల్బీ నగర్ దగ్గర పోలీసులు అనుమానంతో పోలీస్ స్టేషన్ తీసుకుపోయి విచక్షణారహితంగా కొట్టిర్రు. ఏం చేసిర్రు కవితక్క? మాట్లాడిర్రా? మహిళల కోసం పోరాటం చేసిన అన్నారు కదా, మాట్లాడిర్రా అంటున్నా.
Kavitha దాసరి శ్రీనివాస్ అని చెప్పి మీ దగ్గర పనిచేసేటటువంటి బిడ్డను అరెస్ట్ చేయించి పోలీసులతో థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టియాలే మీరు? సమాధానం చెప్పండి. ఒక బీసీ బిడ్డను మీరు ఈరోజు బీసీల గురించి మాట్లాడుతుర్రు, ఎస్సీల గురించి మాట్లాడుతుర్రు, ఎస్టీల గురించి మాట్లాడుతున్నారు. మీటింగ్ పెట్టి మీకోసం వస్తే మేమందరం మీటింగ్ పెట్టిరని చెప్పి మమ్మల్ని తీసుకుపోతే అక్కడికి మమ్మల్ని 3-4 గంటల సేపు వెయిట్ చేయించారు. శాండ్విచ్ వాటర్ బాటిల్ ఇచ్చి 4 గంటల సేపు. మర్చిపోతామా? ఆమె లా మేకర్. మీరు ఎట్లా మాట్లాడాలో నేను చెప్తా, మీరు ఏం చెప్పాలో మాకు తెలియదా ఏం మాట్లాడాను? కాబట్టి హరీష్ రావుని Kavitha టార్గెట్ చేయడం హరీష్ రావుకు మంచిదే. తెలంగాణ సమాజానికి BRS పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు అర్థమైంది, హరీష్ రావు BRS లో బలంగా ఉన్నాడు కాబట్టి kcr తర్వాత హరీష్ రావు, హరీష్ రావు తర్వాత Ktr. ఇప్పుడు అట్లా అర్థమవుతుంది జనాలకి, kcr తర్వాత హరీష్ రావు, హరీష్ రావు తర్వాత Ktr, Ktr తర్వాత సంతోష్ రావు, సంతోష్ రావు తర్వాత Kavitha. ఇప్పుడు అట్లా ఎస్టాబ్లిష్ అయింది అన్నట్టు. కేటీఆర్ని టార్గెట్ చేసి ఉంటే అప్పుడు జనాలు పార్టీలో వర్గాలు అనుకుంటుండే Ktr బలంగా ఉన్నాడు నెక్స్ట్ ముఖ్యమంత్రి కాబట్టి Ktr నచ్చక Ktr ఎక్కడ సీఎం అవుతారో, కేటీఆర్కు ప్రెసిడెంట్ పదవి ఇస్తారేమో అనే ఆలోచనతోటి Kavitha కేటీఆర్ని టార్గెట్ చేసింది అనవచ్చు. కానీ హరీష్ రావుని టార్గెట్ చేసేసరికి హరీష్ రావు జీరో అవుతారేమో అనుకున్నారు, కానీ ఇప్పుడు హీరో అయిపోయాడు హరీష్ రావు. ఇప్పుడు ఈ హరీష్ రావుని తిట్టి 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 Kavitha కు మాట్లాడేసరికి కేసీఆరే షాక్లో ఉన్నాడట, కేసీఆరే పర్షాన్ అయిందట. అసలు kcr ఎక్స్పెక్ట్ చేయలే కేటీఆర్ని తిడుతుందో లేకపోతే ఈ నన్ను తిడుతుందో, సంతోష్ రావుని అంటదో, హరీష్ రావునో మాట అంటదేమో అనుకున్నాడు kcr. సీన్ కట్ చేస్తే మొత్తం హరీష్ సంతోష్, హరీష్ సంతోష్. ఇప్పుడు బేసిక్గా ఏమర్థమైందంటే Kavitha క్క హరీష్ని బాగా టార్గెట్ చేయడానికి కారణం హరీష్ రావు ఎదుగుదలను తట్టుకోలేకపోతుంది, హరీష్ రావుకు kcr ఇస్తున్న ప్రియారిటీని ఆమె తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే హరీష్ రావు ఓపెన్గా చెప్పిండట కేటీఆర్ని తీసుకుపోయి, మామయ్య నేనా Kavitha పార్టీ కోసం కష్టపడ్డా, పని చేసిన, చాలా ఫైట్ చేసిన, కాళేశ్వరం గురించి అవినీతి లేదని నేను చెప్తున్నా, అవినీతి అని ఆమె చెప్తుంది, నా వల్లనే అయిందట, నా వల్లనే ఇబ్బంది అట, మరి ఏంది నాకు పార్టీ ఇంపార్టెంట్, పార్టీ బతకాలంటే హరీష్ రావు ఉండాలి, Kavitha ఆల్రెడీ పార్టీని డ్యామేజ్ చేస్తూ ఉంది, Kavitha ను తీసేద్దాం, అందుకే Kavitha ను తీసేసారు. సింపుల్ అంతే. ఆయన హీరో అవుతుంటే ఈమె జీరో చేయడానికి ట్రై చేసింది, ఆయన హీరో లెక్కనే ఉంటాడు. హరీష్ రావు ఏందో తెలుసు జనాలకి, ఆయన ఎంత ఓపికతో ఉంటాడు, ఎంత సైలెన్స్ ఉంటాడో పబ్లిక్కి తెలుసు. ఇప్పుడు ఈ 10 సంవత్సరాలలో Ktr పైన విమర్శలు వచ్చినాయి, Ktr పైన అవినీతి ఆరోపణలు వచ్చినాయి, తర్వాత సంతోష్ రావు పైన అవినీతి ఆరోపణలు వచ్చినాయి, హరీష్ రావు పైన ఏం అవినీతి ఆరోపణలు వచ్చినాయి చెప్పుర్రి? ఏమైనా ఆరోపణలు వచ్చినా కూడా అవి పూర్తి స్థాయిలో ముందుకు పోలే, పూర్తి స్థాయిలో ముందుకు పోలే, ఇంకా కదల్లే. ఆరోపణలు వచ్చి కనుమరుగైపోవడం తప్ప ఏం లేదు అంతకంటే మించి. హరీష్ రావు అనే పర్సన్ BRS ఒక సపరేట్ స్టాండ్ అయినది, ఆయన బద్నాం చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది Kavitha క్క. హీరో హీరో ఎప్పుడు హీరోనే ఉంటాడు, జీరో కాడు. చూద్దాం ఏం జరగబోతుందో.